ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని తల్లిని తోబుట్టువును మోసం చేసిన వ్యక్తి అని, అలాంటి నాయకుడిని ప్రజలందరూ నిలదీయాలని జనసేన పార్టీ ఏపీ నేత పోతిన వెంకట మహేష్ కోరారు. విజయవాడ చిట్టినగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ సొంత కుటుంబంలోని మహిళలను మోసం చేసిన జగన్ నేడు నీతులు చెబుతున్నారని దుయ్యబట్టారు.
మహిళలంటే ఒక తోలుబొమ్మ, ఒక రాజకీయ ప్రచార సాధనం, ఒక వస్తువు. అందుకనే ఎన్నికలు అయిన తర్వాత మహిళల్ని వాడుకొని వదిలేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలంటే చులకన కనుకనే కన్న తల్లిని, తోడబుట్టిన చెల్లిని ఇంటిలోంచి గెంటేయడమే కాకుండా మరొక సోదరి సునీతని కూడా ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిప్పి ఏడిపిస్తున్నటువంటి వ్యక్తి. కుటుంబంలో ముగ్గురు మహిళల్ని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత ఉందా చెప్పమనండి. ఆయనకి ఆయనకి తన తల్లి విజయమ్మ రాజకీయ భవిష్యత్తుకి అడ్డు వస్తుందనే రెండు వేల పద్నాలుగులో విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేయించి దగ్గరుండి ఓడించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు పోటీ చేయించరా మీరు? మీకు ఫలితాలు బాగా వస్తాయని ముందే తెలుసు కదా. విజయమ్మ గారిని ఎందుకు పోటీ చేయించలా అంటే తల్లి మీ రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా అడ్డు వస్తుంది అనే భయంతోనే కదా మీరు సొంత తల్లిని కూడా తడిగుడ్డ లేకుండా గొంతు కోసేశారు. సోదరికి షర్మిల గారికి ఆస్తిలో అదేవిధంగా అదేవిధంగా అధికారంలో కూడా ఎంతో కొంత భాగస్వామ్యం ఇవ్వాల్సి వస్తుందని గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచే కాదు ఈ రాష్ట్రం నుంచి తెలంగాణకి తరిమేసినటువంటి వ్యక్తి మీరు మహిళల గురించి మాట్లాడతారా చెప్పండి? మీరు మహిళల గురించి మాట్లాడతారా?